శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన భీమఖండాన్ని పురస్కరించుకుని మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క భీమఖండంలో నూట ఎనిమిది నక్షత్ర పాదలింగాలైతే ఉన్నాయి. ఇంకా ప్రపంచంలో ఎక్కడా కూడా లేవు. ఒక్క భీమఖండంలో మాత్రమే ఉన్నవి ఈ యొక్క నక్షత్ర పాదలింగాలు. మిగిలినటువంటి రాష్ట్రాల్లో అయితే మనకి నక్షత్రలింగాలు అయితే తమిళనాడు రాష్ట్రంలో అయితే ఉన్నాయి. మిగిలినవి ఇంక ఎక్కడ నక్షత్ర పాదలింగాలు అనేటువంటివి భీమఖండంలో తప్ప ప్రపంచంలో మరి ఎక్కడా కూడా ఉండవండి. ఇప్పుడు అందులో భాగంగా మనం చూస్తున్నటువంటి ఈ నక్షత్ర పాదలింగం ఏమిటి, దానికోసం ఇప్పుడు చెప్పుకుందాం అంశం ఏమిటి అనేది. ఇప్పుడు purvashada నక్షత్రం ఒకటవ పాదం అండి. స్వామివారి పేరు పార్వతీ కణ్వేశ్వర స్వామివారు. ఈయన మరికి మనకి purvashada నక్షత్రం ఒకటవ పాదం అయితే ధనురాశిలోకి వస్తుంది. purvashada నక్షత్రానికి అధిష్టాన దేవత ఆపహ అనేటువంటి దేవత వస్తుంది. మరి ధనస్సు రాశికి అధిపతి ఎవరండి? గురుడు. మరి గురుగ్రహ దోషాలు అటువంటివన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఈ లింగాన్ని తప్పకుండా ఈ జాతకులైతే మరి దర్శనమైతే చేసుకోవాలి. మరి ఈ purvashada నక్షత్రం ఈ ఊరు పేరు ఏంటి అంటే అంగర అనేటువంటి గ్రామం. ఈ అంగర అనేటువంటి గ్రామం ఎలా వెళ్ళాలి అంటే అండి, మనం మండపేట నుంచి చాలా బస్సులు అయితే ఉన్నాయండి. ఆ మండపేట నుంచి కనుకను మనం బస్సులు అలా వెళ్ళినట్లయితే చాలా సులువుగా అయితే వెళ్ళిపోతాం. ఒకవేళ కనుకను ఎవరైనా ద్రాక్షారామం నుంచి వెళ్ళాలి అంటే కనుకను ద్రాక్షారామ అలాగే రామచంద్రపురం వెళ్ళేటువంటి దారిలో అయితే మనకి తాళ్ల పొలం అనేటువంటి ఒక గ్రామం వస్తుంది. అంటే ద్రాక్ష ద్రాక్షారం నుంచి రామచంద్రపురం వెళ్ళేటువంటి దారి మధ్యలో తాళ్లపొలం. ఆ తాళ్లపొలం నుంచి కనుకను మనకి లెఫ్ట్ సైడ్ వంతెన ఒకటి వస్తుందండి. అక్కడి నుంచి మనం కూడా వెళ్ళిపోవచ్చు. అలా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే, ఇది సొంత వెహికల్ ఉంటే మాత్రమే వెళ్ళగలం. అలా వెళ్ళినట్లయితే మనకి ఇలాగా మనం అంగర అనేది చేరుకోవచ్చు. మనకి సుమారుగా ఎలాగా అంటే ఇవన్నీ కూడా లింగాలన్నీ కూడా దా దారిలో ఉంటాయి మనకి. పామర్రు, ఎండగండి ఇలా వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళినట్లయితే మనకి అంగర అనేది కూడా చేరుకోవచ్చు మనం. ఇక్కడ చాలా పురాతనమైనటువంటి లింగంగా ఇది మనం చెప్పుకోవచ్చు. ఈ దేవాలయం చాలా పురాతనమైంది. ఇక్కడ పూర్వం ఏమిటి అంటే అండి, కణ్వ మహర్షి అనేటువంటి ఒక ఆయన చాలా ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఇక్కడ గోదావరి తీరం ఇది. అందువల్ల ఇక్కడ ఈ గోదావరి తీరానికి వచ్చే కణ్వ మహర్షి వారు అనేకమైనటువంటి సంవత్సరాలు ఇక్కడ స్వామివారి దగ్గర తపస్సు చేసి ఆ దోషాలు పోవడం కోసం ఏం చేశాడు అంటే ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. ఆ పార్వతీదేవిని కూడా ఆయన ప్రతిష్ఠ చేసినటువంటిదిగానే చెప్పబడుతోంది ఈ స్థల పురాణాలు అన్నింటిలో కూడా. అందుకే ఈ స్వామివారి పేరు కూడా కణ్వేశ్వరుడు. అంటే కణ్వ మహర్షి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు కాబట్టి పార్వతీ కణ్వేశ్వర స్వామివారు. అంటే ఇక్కడ చాలా ఈ ధ్వజస్తంభం అది కూడా చాలా ఎత్తుగా ఉందండి. ఇప్పుడు సుమారుగా మనం చూసిన వాటిల్లో చాలా ఎత్తుగా ఉండి చాలా ప్రాకారం అంతా కూడా చాలా సువిశాలంగా ఉండేటువంటి దేవాలయం ఏది అంటే మనం అంగర అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏ మానవాళి అయితే ఈ పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఇక్కడ కనుక వచ్చి ప్రదక్షిణాలు కానీ అభిషేకం కానీ స్వామివారిని దర్శనం కానీ చేసుకున్నంత మాత్రానే విశేషమైనటువంటి అను అనుగ్రహం స్వామివారిది కలగడమే కాకుండా ఇక్కడికి ఈ కణ్వ మహర్షే కాదండి, గౌతమ మహర్షి వారు వచ్చారు. అంతేకాకుండా ఇక్కడ తపస్సు చేసుకున్నారు అగస్త్య మహర్షి వారు కూడా వచ్చారు. అంతేకాకుండానండి ఇక్కడికి చాలా మహర్షులందరూ కూడా వచ్చినట్టుగా ఆధారాలన్నీ కూడా మరి చెప్పడం అయితే ఉంది ఇక్కడ. మరి అటువంటి గొప్ప లింగం అండి ఇది. ఎవరైనా సరే వీలున్న వారైతే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. వీలు లేని వారైతే మన వీడియో చూసి తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకోవాలి. వ్యాస మహర్షి వారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారికి అర్చన చేసుకున్నారు. ఇక్కడ కూడా స్వామిని సేవించుకున్నట్లుగా అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే కాశీలో శాపాన్ని పొందినటువంటి వ్యాస భగవానుడు ఇక్కడికి వచ్చి స్వామివారిని అర్చించి స్వామివారిని మరి జపము ఇక్కడ తపస్సు అన్నీ కూడా చేసుకుని భీమఖండానికంటే మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చినట్లుగా అనేకమైనటువంటి ఆధారాలన్నీ కూడా ఉన్నాయి. అంత గొప్ప లింగం అందరూ కూడా చూసి ఈ యొక్క జాతకులందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. అంతేకాకుండా మరి ఈ పూర్వాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారు ఎవరైనా కనుకను మనకు తెలుసున్న వారు ఎవరైనా ఉంటే అండి వారికి కూడా ఈ లింగాన్ని మరి పంపించండి. ఉత్సవమూర్తులను కూడా దర్శనం చేసుకోండి. ఎందువల్ల అంటే మనమే కాదండి, మన చుట్టుపక్కల వారు కూడా క్షేమంగా ఉండాలి అని చెప్పి మరి మనమైతే ఏ పాదానికి ఆ పాదం చేయడం అయితే జరుగుతోంది. అందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకుని ఈ పది మందికి మనం షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా చూసినటువంటి పుణ్యాన్ని మనం కట్టుకుంటాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్.